తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జిలుకర రవికుమార్ మాట్లాడుతూ ప్రముఖ న్యాయకోవిదుడు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడం అభినందనీయమన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు న్యాయకోవిదుడికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఫలితమే తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రజల చేత పరిపాలన కొనసాగిస్తున్న తరుణంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ తెలంగాణ గడ్డకు మరి భారత ఉపరాష్ట్రపతికి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని మరి ఇండియా కూటమి ఏర్పాటు చేయడము హర్షణీయము. ఈ యొక్క ఇండియా కూటమి ఏర్పాటు చేయబడిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్తో సహా తెలంగాణ ప్రాంతంలో ఉన్న అరవై అరవై మంది ఓటర్స్ ఉన్నారు. వాళ్ళు నలభై రెండు పార్లమెంటు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులుగా ఉంటున్న తరుణంలో తెలుగు వారందరి ఏకమై తెలుగు వారందరి ఏకమై జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలుపుకు సహకారంగా ఉండాలని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ కోరుచున్నది. ఇది మన తెలుగు ధన్యత, తెలుగువారికి దా కిరీటంగా తెలుగువారు మన భారతదేశానికి మరొక సదావకాశం కల్పించిన ఈ ఇండియా కూటమికి కృతజ్ఞత చెల్లిస్తూ మీరందరూ ఈ యొక్క జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు తెలపాలని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ మిమ్మల్ని అందరికీ విజ్ఞాపన చేస్తుంది. జై తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ.